హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించిన గైడ్లైన్స్ డిస్కస్ చేద్దాం. మనకు ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఈ గైడ్లైన్స్ అయితే విడుదల కావడం జరిగింది. సో ఏమేమి ఇచ్చింది మనకు గవర్నమెంట్ గైడ్లైన్స్లో ఒకసారి చూద్దాం. సో అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు ఫస్ట్ వచ్చేసి వచ్చే ఐదేళ్ల వ్యవధిలో కుటుంబం నుంచి ఒక్కరికే స్వయం ఉపాధి పథకం మంజూరు చేస్తారంట. అంటే మనకు ఈ స్కీమ్కి కనుక మీరు సెలెక్ట్ అయితే వచ్చే ఐదు సంవత్సరాలలో మీకు ఎలాంటి స్వయం ఉపాధి పథకం అనేది మంజూరు చేయబడదు ఇక మీదట ఐదు సంవత్సరాల దాకా. గతంలో కూడా ఎవరైనా ఐదు సంవత్సరాల లోపు ఇలాంటి స్వయం ఉపాధి పథకం కింద లోన్స్ కనుక తీసుకుంటే వాళ్ళు కూడా ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ కాదు. మన తెలంగాణలో ఐదు సంవత్సరాల కిందట ఏమైనా స్వయం ఉపాధి పథకం వచ్చిందా అంటే ఎలాంటి లోన్లు అనేది ఇవ్వబడలేదు, దళిత బంధు మినహా. దళిత బంధు ఎవరైనా ఐదు సంవత్సరాల లోపు తీసుకుంటే వాళ్లకు దీనిలో ఎలిజిబిలిటీ అనేది ఉండదు. నెక్స్ట్ మొత్తం యూనిట్లలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉమెన్కి కేటాయించారు. అదేవిధంగా ఒంటరి మహిళలకు, వితంతు మహిళలకు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో ఎక్కువ ప్రయారిటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దివ్యాంగులకు కూడా ఫైవ్ పర్సెంట్, మనకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ వీటిలో ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ ఉద్యమంలో అదేవిధంగా ఎస్సీ వర్గీకరణలో పోరాటం చేసిన వాళ్ళకు కూడా దీంట్లో ప్రయారిటీ ఇస్తారంట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ యొక్క దరఖాస్తుదారు ఎవరైతే చేసి ఉంటారో అప్లికేషన్ ఫామ్ను మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఎంపీడీఓ ఆఫీసులు ఇవ్వాలి. ఏది income certificate, ration card, Aadhaar card, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీరు వాటికి అటాచ్ చేసి దీన్ని స్థానిక ఎంపీడీఓ ఆఫీసులు ఇవ్వాలి. ఎవరైనా పట్టణం నుంచి అప్లై చేసిన వాళ్ళైతే మున్సిపల్ కమిషనర్లు, అదేవిధంగా జోనల్ కమిషనరేట్ ఆఫీసుల్లో మీరు ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఒకే గ్రామంలో ఒకే విధమైన ఉపాధి పథకాన్ని ఇద్దరికి మంజూరు చేయరు. సో మనకు టోటల్గా వన్ సిక్స్టీ సెవెన్ స్కీమ్స్ అనేది ఉన్నాయి. అన్ని అగ్రికల్చరు, ఇండస్ట్రియల్, అదేవిధంగా అగ్రో బేస్డ్ యూనిట్స్ టోటల్గా వన్ సిక్స్టీ సెవెన్ ఉన్నాయి. అంటే మనకు మ్యాక్సిమం ఒక గ్రామానికి వన్ సిక్స్టీ సెవెన్ కంటే ఎక్కువ ఇవ్వరు. వన్ సిక్స్టీ సెవెన్ కూడా ఇస్తారనే నమ్మకం లేదు, అంత లోపు ఇస్తారు. కానీ మ్యాక్సిమం మాత్రం వన్ సిక్స్టీ సెవెన్ అని మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫోటోగ్రఫీ అని పెట్టుకున్నారనుకోండి, ఫోటోగ్రఫీ కింద మీ గ్రామంలో ఒక్కరికే యూనిట్ అనేది మంజూరు అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎంపికైన వారికి పదిహేను రోజుల వరకు ఓరియంటేషన్ తరగతులు నిర్వహిస్తారు. సో చిన్న ట్రైనింగ్ లాంటిది ఒక పదిహేను రోజుల క్లాస్ అనేది నిర్వహిస్తారంట. ఇది మ్యాండేటరీ కాదు, గతంలో ఎప్పుడూ నిర్వహించలేదు ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకు యూనిట్ గ్రౌండ్ చేసిన తర్వాత ఆరు నెలల నుంచి ఏడాది వరకు నిపుణులతో సాంకేతిక శిక్షణ సహాయాన్ని కూడా అందిస్తారట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు ఏప్రిల్ ఫిఫ్త్ కదా. ఏప్రిల్ ఫిఫ్త్ అయిపోయిన తర్వాత ఏప్రిల్ సిక్స్త్ నుంచి ట్వంటీ వరకు మనకు మండల స్థాయి కమిటీలు అర్హుల ఎంపికలు పూర్తి చేసి జిల్లా స్థాయి కమిటీలకు జాబితాను అందజేస్తారు. సో జిల్లా స్థాయి కమిటీలకు చైర్మన్గా కలెక్టర్ ఉంటారు, మండల స్థాయి కమిటీలకు ఎంపీడీఓ గారు చైర్మన్గా ఉంటారు. సో ఎంపీడీఓ గారే ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది పూర్తి చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు జిల్లా స్థాయి కమిటీలు మే ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు ఈ యొక్క జాబితాలను పరిశీలించి వాళ్ళు వీటిని ఫైనల్ చేస్తారు. ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ మనకు జూన్ సెకండ్ నుంచి తొమ్మిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు మండల స్థాయి ఎంపిక కమిటీలు ఉన్నాయి కండి. వీరు ఎంపిక చేసి జిల్లా స్థాయి వాళ్ళు ఫైనల్ చేసిన తర్వాత మనం కొటేషన్ అనేది ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఏమి కొనుక్కోవాలనుకుంటున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ జిరాక్స్ సెంటర్ అయితే జిరాక్స్ మిషన్, అదేవిధంగా మానిటరు, సిపియు, ఒక టేబుల్, వీటన్నిటికి సంబంధించిన ఒక బిల్ రూపంలో మీరు కొటేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకు ఈ యొక్క యూనిట్ అనేది మంజూరు అవుతుంది. సో ఇక్కడ మనకు ఎంత డబ్బు, మీరు ఎంత డబ్బు గల యూనిట్ తీసుకుంటే ఎంత సబ్సిడీ వస్తుంది అనేది కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. సో యాభై వేల యూనిట్ వరకు మీరు తీసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి మీరు లోన్ అనేది మళ్ళీ తిరిగి పే చేయాల్సిన అవసరం లేదు, మొత్తం ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా యాభై వేల నుండి యాభై వేల పైన యాభై వేల నుండి లక్ష రూపాయల వరకు మీరు తీసుకున్నట్లయితే మీకు నైంటీ పర్సెంట్ అనేది సబ్సిడీ వస్తుంది. టెన్ పర్సెంట్ అనేది మీరు బ్యాంక్ ఈఎంఐ రూపంలో కట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ లక్ష రూపాయల నుంచి రెండు లక్షల యూనిట్ కనుక మీరు సెలెక్ట్ అయితే మీకు ఎయిటీ పర్సెంట్ అనేది లోన్ వస్తుంది. అదేవిధంగా ట్వంటీ పర్సెంట్ అనేది మీరు బ్యాంకులో కట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈఎంఐ రూపంలో టోటల్ ఒకసారి కాదు. నెక్స్ట్ వచ్చేసి రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు యూనిట్ కనుక మీరు ఎంపిక చేసుకుంటే దాంట్లో సెవెంటీ పర్సెంట్ అనేది గవర్నమెంట్ కడుతుంది సబ్సిడీ రూపంలో. అదేవిధంగా థర్టీ పర్సెంట్ అనేది మీరు ఈఎంఐ రూపంలో బ్యాంకుకి అయితే కట్టాల్సి ఉంటుంది. సో ఇవి గైడ్ లైన్స్. అదేవిధంగా మనకు దీంట్లో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి కావచ్చు, ఏజ్కి సంబంధించి కావచ్చు, కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉండేది. సో వాటి గురించి కూడా ఇక్కడ మనకు క్లారిటీ ఇచ్చారు. వ్యవసాయేతర పథకాలకు మనకు ట్వంటీ వన్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ వరకు ఉన్న వాళ్ళకు ఎలిజిబిలిటీగా నిర్ధారించారు. ట్వంటీ వన్ నుండి ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి మనకు దాంట్లో అగ్రికల్చర్కి సంబంధించిన యూనిట్లు కూడా, ఆయిల్ ఇంజిన్కి సంబంధించి, పంప్ సెట్కి సంబంధించిన కూడా యూనిట్లు కూడా ఉన్నాయి. కాబట్టి వ్యవసాయానికి సంబంధించిన పథకాలకు కూడా ట్వంటీ వన్ నుంచి సిక్స్టీ అరవై ఏళ్ళ వరకు కూడా వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబం యొక్క వార్షిక ఆదాయం, ఆ యాన్యువల్ ఇన్కమ్ అనేది వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోపే ఉండాలి. అదేవిధంగా పట్టణాల్లో అయితే రెండు లక్షల లోపు ఈ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది ఉండాలి. దరఖాస్తుతో పాటు రేషన్ కార్డు వివరాలు కూడా మనం నమోదు చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్లో మనకు ఇన్కమ్ ఇవ్వకపోతే అది యాక్సెప్ట్ చేయట్లేదు, దానికి స్టార్ మార్క్ ఉంది. కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మనకు మ్యాండేటరీ. ఇన్కమ్ అనేది మీరు మీ సేవ ద్వారా తప్పకుండా తీసుకోవాలి. సో ఇవన్నీ ఇక్కడ కింద మీకు కనిపిస్తున్నాయి కదా అవసరమైన పత్రాలని, Aadhaar card, ration card, income certificate, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్. వీటిని మీరు అప్లికేషన్ ఫామ్కి కింద జత చేసి మీరు ఎంపీడీఓ గారి ఆఫీసులో వీటిని సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇవి అండి మనకు దీనికి సంబంధించిన గైడ్లైన్స్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో అడిగే ప్రయత్నం చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. So thank you friends, thank you.